Praise the Lord, hallelujah. మిగతా అన్ని ధర్మాలతో పోలిస్తే క్రైస్తవ ధర్మం ఎందులో గొప్పది, ఏంటి స్పెషల్ అని అడుగుతారు కదా. నిజంగానేనండి, క్రైస్తవ ధర్మం చాలా గొప్పది, చాలా స్పెషల్. ఎలాగో చెప్పనా? మిగతా ఏ ఏ ధర్మాల్లో అయినా సరే మన ఇంటిలో మన ఆడపిల్ల పసుపు కుంకుమ చెరిగింది అని అంటే ఎవడైతే చంపాడో వాళ్ళ కుటుంబం మొత్తాన్ని నాశనం చేసినంత వరకు వాళ్ళ మనశ్శాంతిగా ఉండరు. మన ఇంట్లో ఒక తల తెగిపడితే అవతల ఇంటిలో వాళ్ళ తలలన్నీ తెగిపడినంత వరకు వాళ్ళకి మనశ్శాంతే ఉండదు. కానీ క్రైస్తవ ధర్మం ఏం చెప్తుందో తెలుసా? కీడుకు ప్రతి కీడు చేయకూడదు, క్షమించాలి, పగ తీర్చుట యెహోవా పని, మన పని కాదు అని చెప్తుంది. నేనేం కట్టుకథలు చెప్పట్లా, చాలా మంది అలా చేస్తున్నారు. క్రైస్తవ ధర్మాన్ని ఆచరిస్తున్న వాళ్ళు చాలా మంది అలా చేస్తున్నారు. మొట్టమొదట యేసుక్రీస్తు మనకు మాదిరి చూపించాడు. ఆయన ఆయన్ని చంపుతున్న వాళ్ళని కూడా క్షమించమని ఆయన ప్రార్థన చేశారు. తర్వాత స్టెఫెన్ని రాళ్ళతో కొట్టి చంపుతున్నప్పుడు ఆయన కూడా వారి కొరకు ప్రార్థనలు చేశారు. ఎవరెవరైతే తన శిష్యులు చనిపోయేటప్పుడు ఎవరెవరైతే వాళ్ళని చంపుతున్నారో వారి కొరకు ప్రార్థన చేశారు. అయితే అదంతా బైబిల్లో రాయబడింది. అయితే నిత్య జీవితంలో కూడా జరుగుతుందా అంటే జరుగుతుంది. గ్లాడీ స్టెయిన్స్ అని గ్రహం స్టెయిన్స్ వాళ్ళ వైఫ్ తన బిడ్డల్ని తన భర్తని కాల్చి చంపేసినప్పుడు ఎవరైతే చంపారో వాళ్ళకి ఏ శిక్ష విధించొద్దు, దేవుడు చూసుకుంటాడు, వదిలేయండి, నేను క్షమించాను అని చెప్పింది. అలాగే మొన్నటికి మొన్న ప్రవీణ్ పగడాల వాళ్ళ భార్య, ఆమె కూడా శిక్ష విధించొద్దు ఎవరికి, దీనికోసం పెద్ద గొడవ చేయొద్దు, దేవుడే చూసుకుంటాడు, నేను క్షమించాను అన్నది. నిన్నటికి నిన్న చార్లీ కిర్క్ గారి సతీమణి, నేనైతే ఎవరు ఏ పిల్లోడైతే మా భర్తను చంపాడో నిన్ను క్షమిస్తున్నాను, వదిలేయండి, దేవుడు చూసుకుంటాడని చెప్పింది. ఈ మాటలు నేను చాలా ఈజీగా చెప్పేస్తున్నాను, మీరు చాలా ఈజీగా వినేస్తున్నారు. కానీ ఆ పొజిషన్లో మనం ఉండి ఆలోచిస్తే, ఆలోచించండి ఎంత కష్టమండి ఆ మాటలు చెప్పడం. అందరి వల్ల అలా అవుతుందంటే అవ్వదు. ఎవరైతే సంపూర్ణంగా క్రీస్తుని ఎరిగి క్రీస్తు కొరకు చావైన బ్రతుకైన సిద్ధం అనేటట్టు బ్రతుకుతారు చూశారు, క్రీస్తు కోసమే బ్రతుకుతారు చూశారు, అలాంటి వాళ్ళకి అది సాధ్యం. వీళ్ళ ముగ్గురిని బట్టి పరలోకమందున్న మన తండ్రి ఎంత సంతోషిస్తున్నాడో. భర్త బ్రతుకు ఉన్నప్పుడు సహకారిగా ఉండడం అంటే కొంతవరకు నమ్మొచ్చు, కానీ మరణించినా కూడా అదే విశ్వాసంతో అలా సహకరించడం అనేది చాలా గొప్ప విషయం అండి. వీళ్ళని బట్టి దేవుడికి మనం ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసి ఉంది.